గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి ఎస్ఐ లక్ష్మణ సార్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
Giri ongole గిత్తలన్నా.
గౌరవ పెద్దలు నేరేడుచెర్ల గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి ఎస్ఐ లక్ష్మణ సారావు గారికి గ్రామ పెద్దలు శాలువాతో సన్మానం చేసి మూమెంట్ అనేది చేతుగా మీరు కమలమైన వస్తాయకు ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం సార్. మీకు రండి సార్,
సార్ రండి సార్.
రండి సార్. గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి లక్ష్మణ సరావు గారికి సదర్పూర్వకంగా స్వాగతం స్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్. సార్ రుమాల్ పెట్టారా? లేదంటే మనకు జిఎస్టీ పడుతుంది సార్. రుమాల్ పెడితేనే, లేదంటే మనకు జిఎస్టీ పడుతుంది. రైతు బిడ్డండి అగ్గేదిలే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ ఎస్ఐ సార్. గౌరవ పెద్దలు రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవ ఎస్ఐ లక్ష్మణరావు గారు చేతుల మీదుగా బండి ప్రారంభిస్తున్నారు. తర్వాత జస్ట్ అట్లా పట్టుకో సార్. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా కొట్టండి. క్లాప్స్ కొట్టండి. కేసులు అయినా కూడా సార్ కేసు కేసులు అన్ని కొట్టేస్తాడు.
చెప్పు సార్.
కేసులు అయినా అన్ని కేసులు కొట్టేస్తాడు సార్. నవ్వుతున్నారు మీరు. గలవే తప్పదు పెట్టాలా? ఏదైనా సార్ మనం స్టేషన్లో తప్పులు చేసినా కూడా పాయింట్ మనల్ని అంటారు. గౌరవ పెద్దలు సుబ్రహ్మణ్యం ఒక నిమిషం. ఈ యొక్క కార్యక్రమానికి కూడా గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి గంగిశెట్టి వెంకటరాముడు గారు నలభై ఐదు నలభై ఆరు అన్న సుబ్రహ్మణ్యం ఒక నిమిషాలు పక్కనేనా? గంగిశెట్టి వెంకటరాముడు గారు చేతుల మీదుగా ప్రారంభించవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. కానీ గంగిశెట్టి వెంకటరాముడు గారు లేరా? అలాగే గంగిశెట్టి వెంకటేశ్వర్లు సరే, thank you. గౌరవ పెద్దలు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా మధ్య కాంపిటీషన్ చేత ఆరో జత వారు బయలుదేరావాల. దుబ్బా అంకిరెడ్డి గారు, పీఈటీ రిటైర్మెంట్ టీచర్, ఆత్మకూరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరావాల. ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహాహా కేకలు కేరింతలు.
కానీ ఇది కానీ గేడి పుస్తకమే లావెంకలో లేవు. ఇందాక పోయిన కథలో అది బూడిద బూడిద
ఆహాహా కేకలు కేరింతలు. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎనిమిది మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహాహా కేకలు కేరింతలు. ఆరో జత వారు బయలుదేరావాల. ఆహాహాహా కేకలు కేరింతలు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఎంఎస్ఆర్ వెంకటేశ్వర్లు గౌరవ సర్పంచ్ గారి కట్ట.
సింగల్ మేడ లోడ్ అయింది.
ఆహాహాహా అబ్బో ముందు ముసలిళ్ళ పండగ. ఆహాహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా పదిహేడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఎనిమిదోదేమో
ఉందా
ఉండు పోదాంలే.
చూసిపోతాం కానీ.
ఆహాహా, ఆషమాషగా ఉండదు. నేరేడుచెర్ల రాయంటే నేరేడుచెర్ల సర్పంచ్ గారి కట్ట అంటే ఆషమాషగా ఉండదు ఇవాళ. ఆహాహాహా, కేకలు కేరింతలు. ఆరవ జత వారు బయలుదేరావాలా.
ఆరు ఒంగోలు గిత్తలా.
ఆహాహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా పదిహేడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహా, ఆరో జత వారు బయలుదేరావాలి, వచ్చి కాడిగట్ట. ఆహాహాహా, ఆరో జత వారు వచ్చి కాడిగట్టల మంచి కాంపిటీషన్ జత. దుబ్బ అంకిరెడ్డి గారు, పిఈటి రిటైర్మెంట్ టీచర్, ఆత్మకూరు ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరావాల. ఆహాహాహాహా, తొక్కు.
మనం పోయి కొట్టాల కదా ఇచ్చినాక అర్థం లేదు ఇంకా వద్దు స్వామి ఈ పని వద్దు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని సుబ్రహ్మణ్యం గారు, కాలాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఇరవై ఏడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఐదవ రౌండ్.
పుల్లది ఎట్టిగా
ఆహాహాహాహా. నక్కి నక్కి ఒప్పుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి, నేరడు చెల్ల పొలాల్లో తొక్కుకుంటూ పోవాలి. ఆహాహాహా. కేకలు కేరింతలు, బసవ బాహుబలి బల్లాల దేవ మాహిష్మతి. ఆహాహాహా.
ఇది బాగుంది. అరవై కేజీలు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చూడు ఏ తెచ్చి
మూడవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఐదవ రౌండ్ లో.
Hello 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 hello.
ఆహాహాహా.
Hello.
అది అది ముంద అది ముందైతే ఇది మేడం వస్తుంది.
అబ్బో, దీపావళి పండుగ సిక్స్లు పడినట్టే పడుతుంది నాకు.
ఫస్ట్ ప్రైజ్ అది ఉందన్నా? ఫస్ట్ అది ఉంది. ఫస్టా? రాయవరం, రాయవరం రామచంద్రారెడ్డి.
ఆహా.
ఏమది ఏమది? ఆహా ఆహా ఆహా.
నో బ్రదర్,
కొట్టాలా కొట్టాలా.
నిన్ను కొట్టాలి. నో పవన్,
అసలు అసలు అసలు.
పవన్ ఆహాహా కేకలు కేరింతలు బసవా. ఆహాహా
ఆ, ఏయ్.
ఆడ కలకల కొడతా
ఆహాహాహా కేకలు వేళ జనాలు సత్తగా ఉన్నారు. కేకలేస్తే మధ్యాహ్నం శనగబాయల పాయసం ఫ్రీ. సమయం ఐదు నిమిషాలు.
సరిపే నీకు వస్తే దెంగే
ఆరో రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఎగరాది బోటుకి వేసుకుంటుంది. నీది ఆయన ఛానల్ ఉన్నా
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం లేదు మిత్రమా, శరణమా. కాకపోతే మధ్యాహ్నం శనగబాయల పాయసమే డబ్బిడి దిబ్బిడి కొత్త కొత్త కొత్తలాడుతుంది. ఆహాహాహా
ఇంకా రావు
ఆరో వారు వచ్చి కార్యకర్త దివాకర్
బాగోతుంది అవుతుంది.
దుబ్బ అంకిరెడ్డి గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారు వచ్చి కార్యకర్తల. సమయం మూడు నిమిషాలు.
ఇబ్బే కుళ్ళు
సమయం మూడు నిమిషాలు.
అల్లర్రు లేపురాడా
ఆహాహా ఆరో జత వారు బయలుదేరానా? ఆలస్యమైతే అమృతం కూడా విషయమైతుంది.
లేకుండా అల్లరి లేపలేరు. కూతుర్ని మళ్ళీ బాగా ఇబ్బుతాను.
ఆహాహాహా కేకలు కేరింతలు బసవా బాహుబలి
లైవ్ రాలేదన్న.
బల్లాల దేవా మహేశ్వరి
అయిపోయా.
కాలికే కొండలు కట్టలేనాడు.
ఫ్రెండ్ ఇంటర్నెట్ ఇవి
సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది.
అబ్బా,
సమయం రెండు నిమిషములు. ఏమన్నా ఆరో జత జత కనిపించలే?
అంటే చూడు ఒంగోలు గిత్తాను. లైవ్ కాదు, ఆయన పెడతా ఛానల్లో. మళ్ళా లైవ్ పెడితే
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
పెడితే ఆయనకు రాదు.
పదిహేడు వందల యాభై ఎనిమిది దూరాన్ని సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా గారి ఎడ్ల జత
లైవ్ పెడితే రాదు.
మనం ఏంటి
పదమూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆడొచ్చదిలే,
ఇవి ఆడు
ఆహాహాహా
టెంపుల్ పట్టి ఉంటుంది అది. ఇంకోటి ఏదో పనిలో వచ్చేది అది లేదు.
ఉండూరు
ఆహాహాహా సమయం ఎక్ మినిట్ కేవలం ఒక్క నిమిషము ఉన్నది.
ఇంకా ఈడు జంగలకు తగలవు అది.
ఎద్దులు బాగున్నాయి కదా.
ఆ తదుపరి డ్రాలో ఆరో జత వారు బయలుదేరావాలా?
కొట్టకూడదు ఎద్దుల్ని, అలవాటు లేపకూడదు. ఇదే అవుతుంది తెగలేకుంది అవుతుంది బాబు.
నలభై సెకండ్లు. రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఎప్పుడు తెంగల
సమయం ఇరవై సెకండ్లు. అబ్బో,
ఆరు దిగ్గితే ఆరుడికి వచ్చినట్ల
పది సెకండ్లు,
అది మోడికి వేసుకుంటుంది.
ఐదు సెకండ్లు.
గీరని
సమయం పూర్తయినది.
అయిపోయా. ముప్పై సెకండ్లనే సెకండ్ మీద అయిపోయాయి. అలా ఫోర్త్కే ఫోర్త్ కానీ తక్కువే. ఇదే పని ఒక మోటు చేసుకుంటుంది.
గొలుసు రెండు ఉంటే సరిపోతాయి.
అది బాగుంది పాపం.
అంటే ఒక్కోసారి ఊడిపోయినాయి అనుకో
పురుగు నెక్స్ట్ వస్తాను చూడు చూసిన అది రెడీ చేసినారు పూజ.
ఇక్కడ ఎవరు ఎవరు
ఇవి కాదు, అవి పూజ చేస్తాను. ఆడు చూడు, ఆడ లైన్లో ఉండేది అవి. ఇవి నెక్స్ట్కి ఇవి నెక్స్ట్కి ఉంటాయి.
ఫస్ట్
ఇవి ఆల్రెడీ ఎవరు ఉన్నవి?
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సుబ్రహ్మణ్యం గారు, కానాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగి ఐదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగి ఐదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.